Audio Jungle.
ఇంకా బాగా చేసి ఏమైనా సరసమైన ధరలతో ప్రతి వస్తువు కూడా ఈరోజు కడప నగరంలో దొరుకుతూ ఉంది. Style union R T C bus stand రోడ్లో పెద్ద పదివేల ఎస్ఎఫ్టీతో ప్రజలకు కావాల్సిన అన్ని బట్టల అప్డేటెడ్ క్యాజువల్ వేర్ ఈరోజు ఓపెన్ కావడం వారికి ప్రత్యేకంగా అభినందనలు. అదే విధంగా కడప నగర ప్రజలందరూ కూడా స్టైల్ యూనియన్కి వచ్చి ఈ సరసమైన నాణ్యమైన ధరలకు దొరికే బట్టలన్నీ కూడా కొనుక్కుండే సదుపాయాన్ని వాళ్ళు క్రియేట్ చేశారు స్టైల్ యూనియన్ వాళ్ళు. ఈ సదుపాయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని తక్కువ ధరలకు బట్టలు వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్టైల్ యూనియన్ కడపలో ఏర్పాటు చేసినందుకు ఆ కంపెనీ యాజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.
కడపలో ఇప్పుడు కొత్తగా స్టైల్ యూనియన్ ఓపెన్ చేశారండి. ఇది ఇప్పుడు చూస్తే మీరు క్వాలిటీ సైజ్ చూస్తే లూలు లెమన్ ఆ క్వాలిటీని ఎకనామికల్ వేలో తీసుకురావడానికి ప్రయత్నం ఇది. ఇప్పుడు మీరు ఏ క్లాత్ చూసినా ఇక్కడ ఒక ఫ్యామిలీ అండ్ రాగలిగితే స్టాండర్డ్స్ ఏమో మీకు లగ్జరీ బ్రాండ్ స్టాండర్డ్స్ ఉంటాయి, కానీ ఒక కుటుంబం మొత్తానికి మూడు వేల రూపాయల లోపే అందరికీ బట్టలు తీయగలిగేది style union. Thank you, thanks అండి.
ఇది ప్రెస్.
ఎన్ని బ్రాంచ్ సార్?
ఇవి వన్ థర్టీ బ్రాంచెస్ ఉన్నాయండి ఆల్ ఓవర్ ఇండియా. ఇక్కడ మీరు ఆ, ద- ఇప్పుడు currently this is the fastest growing chain. అలాగే కాకుండా ఆ, మీరు మోడల్స్ కానీ వెరైటీస్ కానీ సిటీలో, హైదరాబాద్లో ఏవి వెరైటీస్ అయితే ఉంటాయో సేమ్ స్టాక్ ఇక్కడ లభిస్తుంది. సో మీకు స్టైల్స్ విధంగా అడ్వాన్స్డ్ స్టైల్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి ట్రెండింగ్ ఇది నడుస్తుంది. మీరు ఎక్కడ చూసినా బాంబే నుంచి బెంగళూరు, ఒక్క హైదరాబాద్లోనే ముప్పై స్టోర్లు ఉన్నాయి దీనివి. ఇక్కడ మీరు చూసినట్లయితే మహేష్ బాబు శరత్ మహల్ సిటీలో కానీ ఎవరైనా వెళ్ళగలిగితే చూస్తే అక్కడ హైయెస్ట్ సేల్స్ ఉన్న షాప్ ఏది అంటే అది స్టైల్ యూనియన్ నడుస్తుంది ప్రజెంట్ ట్రెండ్లో. సో అది కడపకి తేవడం చాలా సంతోషంగా ఉంది. అదే ఆ ఆ ట్రెండ్స్ కానీ అదే స్టైల్ కానీ, but at the same time ఎకనామికల్గా తీసుకురావడం అనేది ఇట్స్ చాలా సంతోషంగా ఉంది. ఓకే, ఇది మా బ్రాండ్ కాదు, ఇది మా మల్టీనేషనల్.
సార్, ఓన్ బ్రాండ్స్ ఏనా?
మేము we just got.